తెనాలికి చెందిన హరిహంసిక డాన్స్ అండ్ టేక్వాండో ఇన్స్టిట్యూట్కు చెందిన విద్యార్థులు జాతీయ స్థాయి పోటీల్లో పలు బంగారు పతకాలను సాధించారు. ఆయా విద్యార్థులను ఇన్స్టిట్యూట్ కోచ్ ఎం చిన్న అభినందించి వివరాలను తెలియజేశారు. ప్రకాశం జిల్లా ఉప్పుగుండూరులోని ఆక్స్ఫర్డ్ హైస్కూల్లో ఆదివారం 7వ జాతీయ స్థాయి సమురాయి జపాన్ కరాటే రాష్ట్ర స్థాయి సెలవం టోర్నమెంట్ జరిగింది. రోజంతా జరిగిన ఈ పోటీల్లో తెనాలిలోని హరిహంసిక డాన్స్ అండ్ టైక్వాండో ఇన్స్టిట్యూట్కు చెందిన 30 మంది విద్యార్థులు పాల్గొన్నారు. అన్ని విభాగాల్లోనూ ప్రతిభను చాటి 15 బంగారు పతకాలు, 5 రజత పతకాలు, మరొక 5 కాంస్య పతకాలను సాధించారు. పాఠశాల యాజమాన్యం సత్యనారాయణ, టోర్నమెంట్ నిర్వాహకులు కావూరి నరేందర్ రెడ్డి హరిహంసిక విద్యార్థులను అభినందించారు. అలాగే తెనాలిలో సెలవం కోచింగ్ ఆర్గనైజింగ్ బాధ్యతలను కోచ్ ఎం చిన్నా కేటాయించారు. విద్యార్థులు సాధించిన ఈ విజయం వారి శ్రమకు నిదర్శనమని, తల్లిదండ్రుల సహకారం, పిల్లల కృషి కలిస్తే ఎలాంటి విజయాన్ని అయినా అందుకోవచ్చని ఈ ఫలితాలు రుజువు చేశాయని కోచ్ ఎం చిన్నా చెప్పారు.